ఏపీలో తాజా ఎన్నికల ఫలితాల తర్వాత వైసీపీ 11 సీట్లు మాత్రమే సాధించడంతో అసెంబ్లీలో విపక్ష హోదా ఇచ్చే పరిస్థితి కూడా లేకుండా పోయింది. అయితే మాజీ సీఎం వైఎస్ జగన్ మాత్రం తనను ప్రధాన విపక్ష నేతగా గుర్తించాలంటూ తాజాగా స్పీకర్ అయ్యన్న పాత్రుడికి లేఖ రాశారు. అయితే స్పీకర్ విచక్షణ మేరకు తీసుకోవాల్సిన నిర్ణయాన్ని బెదిరింపులతో సాధించుకోవాలని చూస్తున్నారంటూ జగన్పై మంత్రులు విరుచుకుపడుతున్నారు. అధికారంలో ఉండి మీరు ఏమీ చేయలేదు, మేము చేసి చూపిస్తాం. ఇదే క్రమంలో స్పీకర్కు జగన్ రాసిన లేఖపై స్పందించిన మంత్రి గొట్టిపాటి రవికుమార్ రాజకీయాలు మార్చుకోవాలని ఆయనకు హితవు పలికారు. మీ రాజకీయాలు మార్చుకోకపోతే క్రికెట్ టీం అంటే వైసీపీలో ఉన్న 11 మంది ఎమ్మెల్యేలు కాస్త వాలీబాల్ టీం అంటే 6 మాత్రమే అవుతారంటూ మంత్రి హెచ్చరించారు. జగన్ను జనం పాతాళానికి తొక్కేసిన బుద్ధి మార్చుకోలేదని ఆయన వ్యాఖ్యానించారు. అర్హత లేకున్నా చంద్రబాబు ఆదేశంతోనే అసెంబ్లీలో గౌరవం లభించిందన్న విషయాన్ని మంత్రి గుర్తు చేశారు. జగన్ బెదిరింపు రాజకీయాలకు కాలం చెల్లిందని మంత్రి గొట్టిపాటి ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ ఇకనైనా ప్రజాస్వామ్య పద్ధతిలో రాజకీయాలు చేయాలని, లేదంటే ఇప్పుడున్న క్రికెట్ టీం కాస్త వాలీబాల్ టీం అవుతుందని ఆయన ఎమ్మెల్యేలకు గుర్తు చేశారు. ఈ నేపథ్యంలోనే నిన్న మంత్రులు సంధ్యారాణి, నిమ్మల రామనాయుడు సైతం జగన్ స్పీకర్కు రాసిన లేఖలపై విమర్శలు గుప్పించారు. జగన్ను ప్రజలు పాతాళానికి తొక్కేశారని, అయినప్పటికీ చంద్రబాబు పెద్ద మనసుతోనే ఆయనకు గౌరవం ఇవ్వాలని ఆదేశించారని, అర్హత లేకున్నా గౌరవం లభించింది అందుకేనని గుర్తు చేశారు. ఆయన వాహనాన్ని కూడా లోపలికి అనుమతించారని పేర్కొన్నారు. అయినప్పటికీ స్పీకర్ను లక్ష్యంగా చేసుకుని లేఖ రాసి తన బుద్ధి మారలేదని నిరూపించుకున్నారని మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు.